మారేడుమిల్లి పరిసర ప్రాంతంలోని చెట్ల నుంచి లబ్బరు, పైనాపిల్, జాఫర్ కాయలు, బొబ్బాయి కాయలు మరియు పనసకాయలు అనేకమైన ఆదివాసీ గిరిజనులు సేకరించుకొని వాళ్ళ జీవన విధానం సాగిద్ది. ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ కొట్టి కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, మరిన్ని వరకు షేర్ చేయండి. ఇప్పుడు చూస్తే మనం జాఫర్ కాయలు ఇవి ఇవి దాదాపు మే జూన్లో వస్తూ ఉంటాయి. వీటిని కాయలు తీసేసి వీటిని అమ్ముతారు. ఇక్కడికి వచ్చి రైతులు వారి వారి సీట్ల దగ్గర కొనుక్కొని వెళ్తారు. చాలా బాగుంది చూడండి. వీటిని జాఫర్ కాయలు అంటారు. ఈ పంట పండిస్తూ ఉంటారు ఇక్కడ కొండరెడ్డి గింజలు గిరిజనులు. ఏం కాయలు ఇవి?
జాబ్రకాయలు.
ఈ కలరు
రెడ్గానే ఉంటాయి కానీ లోపల ఇది నీలంగా
పచ్చ కలర్,
పచ్చ కలరు, అది వైట్ కలర్. అక్కడ తీసుకున్నాం.
ఎరుపుకుంది.
లోపల పిక్కలు ఎరుపుగానే ఉంటాయండి. ఇంకా బయట రెండు రకాలు ఉంటాయి అంతే. పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి అంతే.
ఎంత ఉంది కేజీ?
కేజీ రెండు యాభై, మూడు మూడు వందల దాకా ఉంటుంది.
ఏ ఏ ఏ సీజన్ కట్ చేస్తారు?
ఈ జనవరి.
ఎంత వస్తుంది కేజీకి?
అంటే మనం ఏం చేయాలంటే ఇంకా దీన్ని ఏం చేయాలంటే తీసుకొచ్చి ఇక్కడ ఆరేస్తాం. ఆరేసిన తర్వాత మొత్తానికి ఆటోతో తొక్కిచ్చడము లేకపోతే కొట్టేయడం అంటే ఇబ్బందే కదా. ఇంకా తొక్కిచ్చేసిన తర్వాత తొక్కిచ్చేసి ఇంకా చెరకు కూడా లేకపోతే ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ పెట్టేస్తే సరిపోద్దండి.
ఎక్కడ అమ్ముతారు?
మా ఆడమిల్లి సౌకర్యాలు వచ్చేస్తారండి. అమ్మరండి అక్కడ తీసుకో తీసుకోవట్లేదు. ఇంక జాగ్రత్త.
జాఫర్ అంటారు. మూడు కలర్స్. ఏ ఊరు ఇది?
సట్లవాడండి, పల్లాల చిన్నారెడ్డి.
మీ పేరు? మారేడుమిల్లి పరిసర ప్రాంతంలో ఎక్కువగా ఆదివాసీ కొండరెడ్లు ఎక్కువ జీవిస్తూ ఉంటారు. ఎత్తైన ఆ కొండలలో వాళ్ళు నివసిస్తూ ఉంటారు. రహదారి కూడా చాలా మలుపులు మలుపులుగా ఉంటుంది. పచ్చదనంగా కొండలు ఎత్తైన ప్రాంతంలో జీవిస్తూ ఉంటారు. ఈ ఎక్కువగా మారేడుమిల్లి రావాలంటే మనకి నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఈ ప్రాంతం చాలా అందంగా ఉంటుంది. రహదారి కానీ పచ్చదనం కానీ వివిధ ఈ వస్తువులు కూడా సేకరణ కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. పరిసర ప్రాంతాల్లో ఉన్నాం మనం. అయితే ఈ దబ్బకాయలు ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువగా ఏంటంటే చదునైన ప్రాంతం ఉండదు, గుట్టల్లో ఎత్తైన పర్వతాల టైపు ఎత్తైన కొండలు ఉంటాయి. దీంట్లో దబ్బకాయలు ఇక్కడ మనకి ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనకి లబ్బర్కి సంబంధించిన చెట్లు ఒకటి ఉంటాయి. ఇక్కడ పనసకాయలు ఉంటాయి, మరియు పైనాపిల్ ఉంటాయి, రకరకాలుగా పండ్ల తోటలు ఉంటాయి. ఈ ఇది ఆదివాసీ గిరిజనులు కొండరెడ్లు ఈ ప్రాంతంలో ఎక్కువ నివసిస్తూ ఉంటారు. వీళ్ళు పండించే పంట ఇది. ఇది మారేడుమిల్లి తీసుకెళ్ళి వాళ్ళు అమ్ముకునే జీవనం కొనసాగిస్తారు. ఫ్రెండ్స్ చూస్తూ ఉన్నారుగా, ఇది గొందివాడ. ఈ పర్వతాల టైప్ చూడండి, గుట్టలు ఏ విధంగా ఉన్నాయో, పచ్చగా ఉన్నాయి. ప్రతిదీ కూడా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఈ మారేడుమిల్లి పరిసర ప్రాంతాలు మనకి ఎంత చూడచక్కగా ఉన్నాయో ఫ్రెండ్స్. నా వెనకాల ఉన్నది అంతా ఇప్పుడు మీరు చూస్తున్నది అంతా ఈ లబ్బరి చెట్లు, రబ్బరి ప్రాంతం ఉంటుంది. ఎత్తైన ప్రాంతం, కొండ ప్రాంతం, సుదీర్ఘమైన నా వెనకాల ఉన్నదంతా ఎక్కువగా కొండరెడ్లు పోడు వ్యవసాయం చేసుకుంటూ ఇక్కడ జీవిస్తూ ఉంటారు. చూడండి, మీరు చూస్తూ ఉంటే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఈ ప్రాంతం అంతా చాలా ఎత్తైన ప్రాంతం. చాలా చూడండి ఎంత బాగుందో, విజువల్స్లో చాలా అందంగా ఉంది, బాగా కనపడుతూ ఉంది. ఇది కొండ ప్రాంతం, ఎత్తైన ప్రాంతం. ఇక్కడ అనేక పంటలు వేసుకొని వీళ్ళు జీవిస్తూ ఉంటారు. చూడండి, ఇవి చూడండి. ఓకే, ఈ ప్రాంతంలో ఎక్కువగా పైనాపిల్ పండిద్దండి. పైనాపిల్ ఈ తోట లాగా ఉంటుంది మనకి. ఎక్కువ విస్తారంగా పైనాపిల్ ఎక్కువ పండిస్తారు. ఈ చూడండి పైనాపిల్ ఏ విధంగా ఉంది అది, దీని అందం ఏ విధంగా చూడండి, ఇంకా రుచి కూడా బాగుంటుంది. ఫ్రెండ్స్ చూస్తూ ఉన్నారు, ఈ పైనాపిల్ ఇప్పుడే బయటకు వస్తుంది. ఈ కలర్స్ చూడండి ఎంత అందంగా ఉందో. పండు తింటమే కానీ ఈ కలర్స్ చూస్తూ ఉంటే రంగు రంగులుగా ఉంది, చాలా అందంగా కనపడుతూ ఉంది. ఈ ఎంత ఎంత అందంగా ఉంటుందో అంత రుచిగా ఉంటుంది. ఇది కొండరెడ్లు మారేడుమిల్లి పరిసర ప్రాంతాల్లో, గొందివాడ ప్రాంతాల్లో ఉంది. చూడండి చాలా బాగుంది కదా. చూడండి ఏ విధంగా కలర్స్ బాగున్నాయి చూడండి, ఎంత సైజు వస్తుంది, చాలా బాగా ఉంది పైనాపిల్. ఓకే, పైనాపిల్ దాదాపుగా నలభై రోజులలో మనకి కాయ చేతికి వచ్చేస్తుంది పండితే. దాదాపుగా ఇక్కడ రేట్ వచ్చి పైనాపిల్ వచ్చి ఒక ఇరవై ముప్పై రూపాయలు ఉంటుంది. వీరు ఎక్కువగా సంత సంత రోజున ఇక మారేడుమిల్లి సంతలో తీసుకొచ్చి పైనాపిల్స్ పైనాపిల్ అమ్ముతూ ఉంటారు. చాలా బాగుంటాయి అండి, కలర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్నది రబ్బర్ చెట్లు అండి. దాదాపుగా ఈ ఎత్తైన ప్రాంతం, కొండ ప్రాంతంలో ఆదివాసీ గిరిజనులు ఎక్కువగా సాగు చేసేది రబ్బర్ చెట్లు. దీంట్లో రబ్బరి ఎక్కువగా దాన్ని గాడి పెట్టేసి రబ్బరి తీస్తూ ఉంటారు. ఒక కొండలోని దానికి మనకి ఎక్కువగా ఎండాకాలం ఎక్కువగా రబ్బరి పాలు తీస్తూ ఉంటారు. తీసిన తర్వాత దాన్ని వివిధ శుద్ధి కార్యక్రమాలు చేసి ఇప్పుడు చూస్తా ఉన్నా చూడండి, ఇది రబ్బర్ చెట్టు. మనకి రబ్బరి పాలు వస్తే దాంట్లోంచి మనకి ఒక పాత్రలో తీసి దాన్ని అమ్ముతూ ఉంటారు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఇది రబ్బర్ చెట్టు అండి. రబ్బర్ చెట్టు దాదాపుగా ఈ గొందివాడ, ఈ మారేడుమిల్లి ప్రాంతంలో ఎక్కువ గుట్టలు గుట్టల పైన ఎక్కువగా దీన్ని పండిస్తూ ఉంటారు. దీన్ని పాలు చేస్తారు, పాలు చేసి రబ్బరిగా తయారు చేస్తారు. చూస్తూ ఉండండి ఈ చెట్లు అనేవి. ఇప్పుడు చూస్తున్నది పనస చెట్టు అండి. పనస చెట్లు ఇక్కడ ఇదిగా వేస్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో పనస చెట్లు పెద్ద సైజు వస్తాయండి, బాగా విపరీతంగా వస్తాయి. కాయ ఒకటి ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు హైయెస్ట్ అండి. దాదాపు పెద్ద సైజు మనం మొయ్యలేనంత దాదాపు ఒక ఇరవై ముప్పై కేజీలు ఉన్న పనస చెట్టు కూడా ఇక్కడ ఎక్కువ ఉంటాయి. విపరీతంగా కాస్తాయి ఈ ప్రాంతంలో. ఎత్తైన ప్రాంతం, కొండ ప్రాంతం కాబట్టి పనస కాయలు మనకి బాగా రుచిగా ఉంటాయి, కలర్స్ ఉంటాయి దీంట్లో. చాలా మారేడుమిల్లి పరిసర ప్రాంతంలోని ఈ పనస చెట్లు ఎక్కువగా మనకు కనపడితే సాగు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఎత్తైన ప్రాంతం కాబట్టి మీరు పనస చెట్లు చూస్తే మీకు అర్థమవుతాం. ఇప్పుడు మన దోలిగండి వచ్చాం. దోలిగండిలోని కాఫీ గింజలు అండి ఇవి. కాఫీ గింజలు ఇవి డిసెంబర్ జనవరిలో వస్తాయి. ఇవి పంటకు వస్తాయి. పంటకు వచ్చిన తర్వాత ఇవి కట్ చేసి మార్కెట్కి అమ్ముతారు. అయితే ఈ కేజీ దాదాపుగా ఎంత ఉంటుందండి?
ఎనభై రూపాయలు.
ఎనభై రూపాయలు ఉంటుందా? అదే మనకు ప్రభుత్వం అనుకుంటారా?
ఇంకా లేదని తీసుకోలేదు.
దళారులు కొంటారు. సుమారు మనకి ఏ సీజను?
అదే డిసెంబర్ జనవరి
డిసెంబర్ జనవరిలో వస్తాయి. ఓన్లీ కాయలు ఎండబెట్టి
కాయలు ఎండబెట్టి ఎండబెట్టి కేజీ చొప్పున ఇవ్వడం.
కేజీ లెక్క అమ్ముతారు, అమ్ముతూ ఉంటారు. ఈ ప్రాంతంలో ఈ కాయలు దొరుకుతాయి. ఏం పేరు బాబా?
యువరాజు మధ్యలో
ఇంటి పేరు? ఎక్కడ తీసుకెళ్తున్నారు ఇది?
ఇది నాలుగు
ఏమేముంది ఆటోలో?
రెండు కాయలు, చీపులు కొన్ని, పైన నిమ్మకాయలు, చీపులు అంతే.
పైనాపిల్ అంత చీపురు ఎంత చేస్తుంది ఒక్కొక్కటి?
ఇక్కడ ధర లేదండి, ఇప్పుడు యాభై అమ్ముతున్నారు.
అడిగి తీసుకెళ్తున్నారు.
లేదా ఎనభై కూర్చొని అక్కడ తీసిపోవడం
పైనాపిల్ పైనాపిల్ ఎంత రేటు?
అండి. ఇరవై ముప్పై ఉంటాయండి.
నిమ్మకాయలు నిమ్మకాయలు
ఈ నిమ్మకాయలు ఇరవై ముప్పై అండి పాతిక. పెద్ద రేట్లు ఏం లేవండి, మన చదువులేదు అక్కడ. జీసీ కూడా లేదు కదా ఇప్పుడు ఎక్కువ, బయట అమ్మేసుకోమని. ఆ చింతపండు ఏ ఏ వాళ్ళకి అవసరమైన
ఏం దొరికింది ఇక్కడ?
ఇప్పుడు వదిలేసారు. జీసీసీ ఏం లేదు, ప్రైవేట్గానే అమ్మేసుకోమన్నారు కానీ ఇప్పుడు జీసీసీలో తీసుకుంటా లేదు.
జీసీసీ అక్కడ మీకు ఆఫీసు
మామూలు ఇంకా డిపో
ఏ సీజన్లో ఎక్కువ పడుతుంది కాఫీ? ఏ సీజన్లో ఎక్కువ దొరుకుతుంది?
ఇవి ఈ సీజన్ చీపురు ఎండాకాలం నుండి మే నెల నుండి ఈ టైం వరకు, ఇంకా పైనాపిల్ ఇంకొక నెల వరకు ఉంటాయి అక్కడక్కడ.
పైనాపిల్ ఎక్కువ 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 ఏ నెల ఉంటుంది పైనాపిల్?
ఈ నెల
అంటే జూను జూలైలో.
అదే నిమ్మ అక్కడక్కడ తోటలు ఎక్కువ లేదు, ముందులాగా లేదు, అక్కడక్కడ కాసింది అప్పుడప్పుడు దొరుకుతాయి.
కాఫీ గింజలు
కాఫీ గింజలు ఎక్కువ ఉంటాయండి.
ఏ నెల?
జాబరా
జాపరా కాఫీ గింజలు.
అవి ఎక్కువ,
కా జాపరా ఎంత కేజీ
కేజీ
సుమారు ఎంత?
వంద రూపాయలు ఉంటాయి. ఇవి అవి అంతే ఉంటాయి.
కాఫీ గింజలు ఏ నెలలో దొరుకుతాయి ఎక్కువగా మనకు దొరకాలి?
ఈ కాఫీ గింజలు సంక్రాంతి మీద కాఫీ అప్పుడు వస్తే దొరుకుతాయి పచ్చి పండుగ.
జాపర
జాబరా మే నెల వరకు ఉంటాయి. అంటే అవి ఎక్కువ కదా, కొయ్యాల చేయాల, పండాల, మళ్ళీ చెరగాల, కాట వేయాల, బస్తాలు పట్టాల, కాట వేయాలి. అదండి.
మీ పేరు అన్నారా?
నా పేరు లూబరాజు. మా నాన్నగారి పేరు కూడా చెప్పాలా?
ఏ ఊరు మీది?
ఇక్కడే నేను పుట్టిస్తాను అడిగి సట్లా.
ఊరి పేరు? మారేడుమిల్లి పరిసర ప్రాంతాల్లో ఎత్తైన పర్వతాలు లాంటి కొండలు మనం చూసుకుండొచ్చు. అక్కడ దొరికే పైనాపిల్ కానీ, మామూలుగా దబ్బకాయ కానీ, పనసకాయ కానీ, మరియు అనేకమైన సుగంధ ద్రవ్యాలకు సంబంధించింది కోకో సంబంధించిన విత్తనాలు కానీ ఇవన్నీ కూడా ఈరోజు వీళ్ళు ఇక్కడ ఉన్న మరియు ఊడ్చే చీపుర్లు కూడా మార్కెట్కి తీసుకొస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా తీసుకొస్తారు. ఈ సీజనల్గా దొరికే మనకి ఇప్పుడు చూస్తున్న మీరు దబ్బకాయలు అండి ఇవి. ఇవి దబ్బ దబ్బకాయలో మూటల లెక్క అమ్ముతూ ఉంటారు. మూట వచ్చి రెండు వందలు, మూడు వందలు, ఐదు వందల సీజన్ బట్టి దొరుకుతూ ఉంటుంది ఈ దొబ్బకాయలు. ఈ మారేడుమిల్లి సంతలో మనకి శనివారం మనకి ఎక్కువగా సంత జరుగుతూ ఉంటుంది. ఈ ప్రాంతంలో ఆదివాసీ కొండల రెడ్లు ఈ మనకి బళ్ళ మీద తీసుకొస్తారు. నిమ్మకాయలు కూడా ఈ ప్రాంతంలో ఎక్కువగా విధిగా దొరుకుతూ ఉంటుంది. ప్రతిదీ కూడా సంతలో తీసుకొచ్చి ఆ బ్యాగుల లెక్క, సంచుల లెక్క అమ్ముతూ ఉంటారు, బొట్టుల లెక్క అమ్ముతారు, రకరకాలుగా అమ్ముతూ ఉంటారు. అయితే కొండరెడ్డి గిరిజనుల్ని ఎక్కువగా ఈ ప్రాంతంలో ఆ దళారులు మోసాలతో ఎక్కువగా మనకి కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చింది రేటు పడక ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఐటీడీఏ వారు ఈ తీసుకొచ్చిన పండించిన పంటని వాళ్ళు కొండి మార్కెట్ చేస్తే మంచిది. కానీ వారు ప్రతిరోజు ఎక్కువగా మనకి ఉంటారు మోసానికి గురవుతూనే ఉంటారు. ఇప్పుడు ఆర్టీసీ బస్సు నుంచి ప్రయాణికులు ఇక్కడ దిగారు. ఎందుకంటే ఆ ప్రాంతంలోకి ఆటోలు వెళ్ళాం, ఆర్టీసీ బస్సు నుంచి వెళ్తే మనకి ఈ భద్రాచలం నుంచి రంపచోడవరం, మారేడుమిల్లి ఈ పరిసర ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటుంది బస్సులు. ఆర్టీసీ బస్సు సౌకర్యం ఉంది, అవి కూడా ఒకటి రెండు ట్రిప్పులు తిరుగుతూ ఉంటారు వీళ్ళు. ఇక్కడ దీంట్లో ఎక్కువగా మనకి వాళ్ళు తీసుకొచ్చిన ఏదైతే పండిస్తారో అవి కొన్ని సీజనల్ బట్టి ఆ పంటలో ఈ మారేడుమిల్లి సంతకే తీసుకొస్తూ ఉంటారు. వివిధ ప్రాంతాల నుంచి, రాజమండ్రి నుంచి, ఇటు భద్రాచలం నుంచి, ఇటు రంపచోడవరం నుంచి, అనేక ప్రాంతాల నుంచి ఇక్కడ సంతకు వచ్చి ఈ ప్రాంతంలో వచ్చే ఆదివాసీ కొండరెడ్లు పండించిన పంటని, వివిధ ఉత్పత్తుల్ని కొనుక్కొని వెళ్తూ ఉంటారు. మనకి భద్రాచలం నూట పదిహేడు కిలోమీటర్లు, రాజమండ్రి ఎనభై కిలోమీటర్లు, అట్లా అనేక రకాలుగా ఇక్కడ రూటు మనకి దారులు ఉన్నాయి. ఇక్కడ సంత ఉంటుంది. మరియు అంతే ఈ ప్రాంతంలో రోడ్ని ఎడల్పు, డివైడర్ ఎడల్పు చేస్తున్నారు, డబల్ రోడ్డు చేస్తున్నారు కాబట్టి రోడ్లు కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉన్నాయి. కానీ ప్రయాణికులు ఎక్కువగా శుక్రవారం, శనివారం, ఆదివారం పర్యాటకులు విధిగా వస్తూ ఉంటారు. ఇది ఎక్కువగా మనం వర్షాకాలంలో ఈ ప్రాంతం కొద్దిగా నీటితో ఎక్కువగా నిడిబ ఉంటుంది, వర్షాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి దీనికి ఎక్కువగా నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు మంచుతో కప్పబడి ఉంటుంది. వాతావరణం చాలా మబ్బులతో మారేడుమిల్లి పరిసర ప్రాంతాలు చాలా బాగుంటాయి. దాంతోపాటుగా అడవి ఉత్పత్తులు కూడా ఈ ప్రాంతానికి తీసుకొస్తూ ఉంటారు. మనం మారేడుమిల్లి ఇప్పుడు చూడండి, యూ మొత్తం కనబడుతూ ఉంటుంది. ఇది మారేడుమిల్లి ఫారెస్ట్కి సంబంధించిన ఒక పరిసరం. ఇక్కడ ఫారెస్ట్ ఆఫీస్ కూడా ఉంది. ప్రతిదీ కూడా మనకి కనపడుతుంది. రోడ్ సైడ్ రోడ్డు డివైడర్ చాలా వెడల్పుగా చేస్తున్నారు. మారేడుమిల్లి పరిసర ప్రాంతాల్లో మనం ఆహ్లాదంగా చాలా బాగుంటుంది ఈ ప్రాంతం. ఇక్కడికి టూరిజం కూడా చాలా అభివృద్ధి చెందిందని మనం చెప్పుకోవచ్చు. మనం newlifetelugumedia చిన్న ప్రయత్నం చేసుకుంటూ వీడియోని చేసాం.
ఆదివాసీ కొండరెడ్లు ఏ విధంగా జీవిస్తారు, ఏ విధంగా ఉంటారు అన్నది ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపించామని మేము అనుకుంటున్నాం. మాకు ఇచ్చే సపోర్టు మీరు లైక్ కొట్టి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వారికి షేర్ చేస్తారని కోరుతున్నాం. ఏదైనా కూడా ప్రతి వీడియోని కూడా కొత్తదనంగా మంచిగా చూపిద్దామని మారేడుమిల్లి పరిసర ప్రాంతాలని కొంతవరకు చూసాం. అయితే మళ్ళీ నవంబర్ నుంచి ఫిబ్రవరి నెలలో చాలా అనేకమైన కొత్త ఉత్పత్తులు, వాళ్ళు పండించే పంటలను కూడా మీకు వీడియో చూపిద్దాం. ఇంతవరకు చూసి మమ్మల్ని ఆదరించడానికి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you all of you. Like కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.